ప్రేమన్న కొత్త కళ్ళలో లోకాలే పాతబడవురా, ప్రేమన్న కొత్త కాళ్లతో నడకే ఓ నాట్యమౌనురా, మాటై పాటై చిందులాటై మస్తీ చేసేద్దాం. మ్యూజిక్ వీజిక్ స్టార్ట్ కరో బై, వేసే వేసే స్టెప్పే ప్రభంజనం ప్రభంజనం నం నం ప్రభంజనం నం నం ప్రభంజనం.
హలో, హాయ్, నమస్తే. నేను మీ ప్రదీప్. ఈ నెల పదిహేనో తారీఖు అంటే మార్చి పదిహేను రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదింటి నుంచి Chandrabose వర్షన్ టూ Chandrabose గారి పాటల కార్యక్రమం ఇక్కడ శిల్పకళా వేదికలో జరుగుతుంది. దీంతో మీరు జస్ట్ ఒక సాయంత్రం ఏక్ నామ్ Chandrabose సార్ కే నామ్ అని మనం అందరం పాడుకోవచ్చు. All the very best.
Hi, ఈరోజు మనం ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని అటెండ్ చేసుకోబోతున్నాము. ఈరోజు శిల్పకళా వేదికలో చంద్రబోస్ టూ అనేది చంద్రబోస్ గారి యొక్క పాటల కార్యక్రమాన్ని మనము అయితే వీక్షించబోతున్నాము. చాలా అద్భుతమైన కార్యక్రమము ఇది. ఈ కార్యక్రమాన్ని మనం కేవీ ప్రదీప్ గారు మనకు స్పెషల్ ఇన్విటేషన్ ఇచ్చి పంపించారు కాబట్టి మనం కూడా అక్కడికి స్పెషల్ ఇన్వైటీస్గా వెళ్తున్నాం. సో ఈ కార్యక్రమాన్ని మనం అద్భుతంగా ఎంజాయ్ చేద్దాం. సో చంద్రబోస్ వన్ అనేది ఒక కార్యక్రమం ఇంతకుముందు ఒకటి కండక్ట్ చేయడం జరిగింది. పార్ట్ టూ అనే కార్యక్రమాన్ని సో ఈ రోజు మనం అటెండ్ చేస్తున్నాం. సో చంద్రబోస్ గారు అయితే రియల్లీ చంద్రబోస్ గారు అద్భుతమైన వ్యక్తి. చంద్రబోస్ అనే పేరు తెలుగు సినీ ప్రపంచంలో ఒక ప్రముఖ గాయకులకు బ్రాండ్గా మారింది. చంద్రబోస్ గారు గానం చేసిన పాటలు, సంగీతం మరియు గాత్రం కౌశల్యపరంగా అనేక మంది అభిమానుల గుండెల్లో ఒక ప్రత్యేక స్థానం సంపాదించుకున్నారు. చంద్రబోస్ గారు సంగీత ప్రయాణం పంతొమ్మిది వందల తొంభై నుంచి ప్రారంభమైంది. అతని పాటల్లో భావోద్వేగం, భావం, సంతృప్తి పరిపూర్ణంగా తన గాత్రంలో పాటలు జీవామృతాలుగా మారిపోతాయి. ఆయన గాయకుడిగా కొన్ని కోట్ల మంది గుండెల్లో స్థానం సంపాదించుకున్నాడు. చంద్రబోస్ గారు చాలా సంక్లిష్టమైన పాటలను కూడా సులభంగా చేసి పాడుతాడు. పలుకులు, భావం, స్వరం అన్నీ అందులో సమ్మిళితమవుతాయి. ఇది ఆయన పాటల యొక్క ప్రత్యేకత. తను గాయకుడిగా మాత్రమే కాదు, టాలెంటెడ్ సంగీత దర్శకుడిగా కూడా తను చాలా గొప్ప గుర్తింపు పొందాడు. మొత్తం మీద చంద్రబోస్ గారు తెలుగు సంగీత పరిశ్రమలో తన గొప్ప టాలెంట్తో నిలిచారు. మరియు ఆయన పాటలు తరచూ మన గుండెల్లో ఒక అందమైన తీపి గుర్తులుగా మిగిలిపోతాయి జీవితాంతం. అలాంటి ఒక అద్భుతమైన వ్యక్తి యొక్క కార్యక్రమాన్ని ఈరోజు మనం వీక్షించబోతున్నాం. సో మీరు రెడీగా ఉండండి, మీకు చూపించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. రెడీయా?